ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కాకర్లపల్లి గ్రామంలో వాడవాడలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మట్ట రాగమయి దయానంద్ చర్చిలకు పంపిణీ చేసిన కేక్లను కట్ చేసి ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంచర్ల నాగేశ్వరరావు, కిలారి కేశేశ్వరరావు, పువ్వల ప్రసాద్, ఉమా, కిలారి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గంతులు వేయుచు పాడుదమా, మరి గంతులు వేయుచు పాడుదమా. పరిశుద్ధుడు తండ్రి, జీవాధిపతి, జీవం కలిగిన మా యేసయ్యా, నీ పరిశుద్ధమైన బంగారు పాదాలు. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas.
తర్వాత మన వాళ్ళు పెడతారులేండి, కట్ చేసి పెడతారు. ఫోటో తీయమ్మా.
అందరూ బాబా అక్కడ ఎక్కడ వచ్చిన వాళ్ళకి ఇక్కడ నోరు తీపి చేయండి ఈడ.
రెండు నిమిషాల ముందు ఏం జరిగిందో మాట్లాడండి. ఇక్కడ రెండు నిమిషాల ముందు మారుబడికి మందు కొట్టడానికి బలి వెళ్తున్నాం.
మొక్క తీసుకుంది.
రెండే నిమిషాల ముందు బలి వెళ్తుంటే నాకు చేయి పోసారు. బలి వెళ్దామని అట్లా వదిలేలే. నా మైండ్ పని చేయలే. మీరు ఆగండి ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఆగారు. బర్రెలు వచ్చారు, కేక్ కట్ చేయాలి, ఆగమన్నారు. ఒకే నిమిషం. ఇప్పుడు అంతా పది నిమిషాలు కావాలి. ఇప్పుడే బాబా ఈ పోసారు, ఇదిగో పేరు కూడా తీయలా. ఇక్కడ నుంచి లేచి
కట్ చేసి చిన్న చిన్న కట్ చేయి.
మనిషి
ఒక్కొక్కరు ఒక్కొక్కరు దింపండి మరి.
కేక్ కట్ చేయాలి.
ఇచ్చేయండి, ఇంకా బుద్ధితో నిప్పితే సరిపోతాయి.
బట్టి స్తుతులు స్తోత్రాలు. గడిచిన కాలం అంతా మమ్మల్ని సజీవంగా ఉంచడానికి వేలాది స్తుతులు. అలాగేనైనా ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ను పుర పురస్కరి పురస్కరించుకొని గ్రామ పెద్దలు అలాగే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఉత్తి చేతితో కూర్చోబెట్టడం కుదరక వాళ్ళు కొంత తీపిని ద్వారా మమ్మల్ని ఆనందపరిచి ఉన్నారు. అలాగే వారి యొక్క పరిపాలన కూడా అదేవిధంగా తీపికరంగాను మధురకరంగాను అందరికీ కూడా న్యాయంగా ఉండే భాగ్యాన్ని మా అందరికీ కలిగజేస్తారని వచ్చిన వారిని ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఈ యొక్క క్రిస్మస్ను పురస్కరించుకొని వారి కుటుంబాల్లో ఆనందంతోనూ సంతోషంతోనూ వర్ధిల్లాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే రాలేకపోయి ఉన్నారో వారిని కూడా దీవించి కాచి కాపాడమని, మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోవాలని మా ప్రభువును మా రక్షకుడును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు పేరిట దీవెనలు అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్.
ఒక స్థానంలో, ఒక స్థితిలో నాయన తండ్రి ఒక పై స్థానంలో ఉంచినందుకు మాకు ప్రజలమైన మా అందరికీ మంచి పరిపాలన అందించటానికి నాయన ప్రభా మట్ట రాగమయి గారిని మీరు ఆ సింహాసనం మీద కూర్చోబెట్టినందుకు వందనాలు అయ్యా. మరి మంచి పరిపాలన అందించడానికి సహాయం చేయండి. అటువంటి జ్ఞానమును, వివేకమును, తెలివి అనుగ్రహించండి అయ్యా. మరి గ్రామంలో ఉన్నటువంటి మాకు ఎంతో నాయన ప్రభు మమ్మల్ని ఎంతో ప్రేమించినటువంటి మరి రమేష్ గారిని బట్టి, నేను మరి చల మరి చలారి గారిని బట్టి, నాయన ప్రభా మరి రాము గారిని బట్టి చేరువచ్చిన ప్రతి ఒక్క ఈ గ్రామ పెద్దలు, స్నేహితులు నాయన ప్రభా మరి మరి వారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ చేరువచ్చిన ప్రతి ఒక్క నాయకుల్ని మీరు ఆశ్రయించి దీవించమని నాయన ప్రభు మంచి పరిపాలన అందించడానికి సహాయం చేయమని ఇదిగో తండ్రి మీ చేతులకు అప్పగిస్తూ ఇదిగో దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
మా తండ్రి నాన్నగారు మీకు వందనాలు బాబు. కన్న తండ్రి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్న మా ప్రభు. సంవత్సరము నుండి నాయన ఇదే సంవత్సరం వరకు నాయన అందరం క్షేమంగాను ఆశీర్వాదకరంగాను పెంచుతూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తాను అయ్యా. మా జీవితాలు మా చేతులు లేవు ప్రభు. ఇదిగో నా తండ్రి నీ చేతిలో ఉంది నాయన. నీ చేతి నుండి క్షేమము, ఆశీర్వాదాలు, దీవెనలు. ఇదిగో నా తండ్రి ఇక్కడికి వచ్చిన పెద్దలు, అధికారులు వారి కొరకు ప్రార్థన చెయ్యి అని మాట్లాడేవు నా తండ్రి. ప్రతిరోజు చేస్తున్న ప్రార్థన కాకే ఈరోజు చేస్తున్న మళ్ళీ నాయన పాడి పంటల విషయంలో కానీ, అన్నవస్త్రాల విషయంలో కానీ, కుటుంబాల విషయంలో కానీ, గర్భఫలాల విషయంలో కానీ, స్థలాల విషయంలో కానీ, గృహాల విషయంలో కానీ, బంధుమిత్రుల విషయంలో కానీ అందరం క్షేమంగా నా తండ్రి మీరు వర్ధిల్లప.